Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda Govinda.
Govinda Govinda.
Priya Hindu బంధువులారా, మనం ఇప్పుడు తిరుమల మెట్ల దారిలో వెళ్తూ వరాహస్వామి దగ్గర ఉన్నాం. సో నన్ను చూసి కొంతమంది ఆల్రెడీ నా వీడియోలు చూసినటువంటి భక్త బృందం పలకరిస్తూ పలకరిస్తూ ఉన్నారు. సో అలా వచ్చిన ఆయన ఒక ఆయన ఇదిగో ఆ పక్కన ఉన్నారు, పట్టుకో. ఆయన ఏం పేరు? చంద్రమోహన్ గారు.
గోవింద. నా పేరు చంద్రమోహన్, ఉప్పల్ ఉప్పల్ నుండి పాదయాత్రలో వచ్చాను. వస్తూ మా గురువుగారు రామదాస్ గారి చూడడం జరిగింది. మేము ఆనందంతో వారు ఏ వీడియోలైనా కూడా ప్రతి తప్పకుండా చూస్తుంటాను. వారి గంభీరత్వము, వారి వాయిస్లో హిందూ ధర్మాన్ని రక్షించడానికి ఉన్న చూస్తే నాకే ఒక్కప్పుడు పులకరించిపోతుంటుంది. ఇప్పుడు ఈరోజు స్వామివారు ఇక్కడ మార్గమధ్యంలో కలిశారు. మాకు ఆ దేవుని ఆశీర్వాదాలు, గురువుగారి ఆశీర్వాదాలతో పాటు ఈ యాత్ర సఫలం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
గుడ్. మరి మీ క్వశ్చన్ ఏంటి? ఇందాక ఎవరో వచ్చారు మీ షాప్ దగ్గరికి, ఏదో చెప్పారు, ఎవరు అని ఏమన్నాడు?
మా మా మిత్రులలో కూడా కొంతమంది ముస్లిం దోస్తులు ఉన్నారు. వాళ్ళు ఒక ప్రశ్నను ఉటంకిస్తూ నన్ను అడిగారు. మీ హిందువులలో కూడా స్వాములలో బా ఏమంటారు నకిలీ బాబాలు వీళ్ళందరూ మహిళలు రాసలీలలు అన్నీ గురించి ప్రశ్నించారు.
స్వాముల్లో.
నేను ఏ విధంగా సమాధానం చెప్పాలని, ఎట్లా మాట్లాడాలో నాకు తెలియక గురువు గారిని అడుగుతున్నాను.
Good, turn, very good. So <coughs> సహజంగా ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది. ఈ ప్రశ్న సమాధానం ఏంటంటే, సహజంగా ఒక క్వశ్చన్ అడుగుతాను నేను. మీకు అన్నయ్య ఉన్నాడా?
ఉన్నాడండి.
మీ అన్నయ్య ఫర్ ఎగ్జాంపుల్ హాఫ్ బాటిల్ మందు కొట్టాడు అనుకోండి, మా తమ్ముడు ఫుల్ బాటిల్ కొట్టాడు అనుకోండి, ఇద్దరులో ఎవరు మంచోళ్ళు? ఆన్సర్ చెప్పు. ఒకడు మీ తమ్ముడు లేదా మీ అన్న హాఫ్ బాటిల్ కొట్టాడు, మా అన్న తమ్ముడు ఫుల్ బాటిల్ కొట్టాడు, ఎవడు మంచోడు?
ఇద్దరు చెడ్డవారే.
ఎదవ ఎదవే, ఎవడైతే ఏంటి? ఎదవ ఎదవే, ఎవడైతే ఏంటి? వాడు హిందువా ముస్లిమా క్రైస్తవా కాదు, ఎదవ ఎదవే. ఏంటి?
ఏదో ఏదో ఎవరు తప్పు చేసినా
యథావి.
కరెంట్లో నువ్వు వేలు పెడితే వద్దు, నేను పెట్టినా అదే వద్దే. నువ్వు పెడితే కేకు, నేను పెడితే షాకు రాదు, ఎవడు పెట్టినా కేకలే వస్తాయి. అర్థమైందా? కాబట్టి ఎదవని ఎదవని చెప్పండి. అర్థమైందా? ఎవడు తప్పు చేసినా తప్పే, ఎవడు తప్పు చేసినా తప్పే. హిందూ అయితే సపోర్ట్ చేయకండి, ఎదవని ఖండించండి, దండించండి, గొడ్డలిప్పి తన్నండి. ఎదవ పని చేసినోడు ఎవడైనా ఎదవే. మతం ఆధారంగా చూడకండి, మతం ఆధారంగా చూడాల్సింది ధర్మం ఆధారంగా, పద్ధతి ఆధారంగా. మా కులపోడే వదిలేద్దాం, మా మతమోడే వదిలేద్దాం, ఏం లేదు. తమ్ముడు తనవాడైనా తనమని చెప్పారు. ఏంటి?
తమ్ముడు తనవాడైనా తనమని చెప్పి.
తమ్ముడు తనవాడైనా తన్నమని చెప్పి
అది ధర్మం. అర్థమైందా?
ఎక్స్క్యూజ్ లేవు. Innocence of law, there no excuse. అర్థమవుతుందా? కాబట్టి ఎవరిని సపోర్ట్ చేయడానికి లేదు. అబ్దుల్ కలాంని మనం విమర్శిస్తామా? ఎందుకు విమర్శించాం? Is a gem.
సచ్చీలంగా ఉన్నాడు.
సౌశీల్యంగా ఉన్నాడు మా సౌశీల్లాగా. అర్థమైందా? గుణమే ప్రధానం, కులం కాదు, మతం కాదు, భాష కాదు, ప్రాంతం కాదు, క్యారెక్టర్, not the caste. అర్థమైందా? క్యారెక్టర్ లేనోడు ఏ క్యాస్ట్లో పుట్టినా వేస్ట్ గాడాడు. క్యారెక్టర్ లేనోడు ఏ మతంలో పుట్టినాడు వేస్ట్ గాడే. అదవుతుందా? కాబట్టి support dharma, support character. For suppose ఎవడో హిందువు బాగా బొట్లు పెట్టుకుంటాడు, బాగా పూజలు చేస్తాడు, రోడ్డు మీద ఏమన్నా కష్టం వస్తే పట్టించుకోడు ఎవడికి. మొన్న ఏమైంది హైదరాబాద్లో రెండు రోజుల క్రితం, పొద్దున్నే ఆరున్నరకి పిల్లని తీసుకుని లాయరు కాలేజీ దింపడానికి పోతున్నాడు. ఏదో గుద్దింది, పడ్డాడు, రక్తం వస్తుంది. అందరిని అడుక్కుంది, మా డాడీని బతికించండి, మా నాన్నని బతికించండి అని ఆ పిల్ల. ఒక్క దరిద్రుడు ఒక్క దరిద్రుడు స్పందించలే. ఎవరో అంకుల్కి ఫోన్ చేసింది, ఆయన వచ్చే లోపల ఈయన చచ్చిపోయాడు. First humanity, next religiosity. అంటే
First humanity, religious.
next religiosity. ఇప్పుడు నేను విమర్శిస్తాను కదా క్రైస్తవుల్ని, ముస్లింని, హిందువుల్ని అందరినీ విమర్శిస్తా. ఎదవ ఎవడన్నా ఎదవే కాబట్టి, అర్థమైందా? కానీ ఎవరికన్నా రోడ్డు మీదే ఏదైనా ఇబ్బంది వచ్చింది నేను చూశాను అనుకో, నేను బాగా విమర్శించేవాడికి కూడా వెళ్ళి చేయిస్తాను, వాడికి సేవ చేస్తా. ఎందుకని? Because I'm a human. అర్థమైందా? కాబట్టి గుణమే ప్రధానం, మిగిలిన ఏం కాదు. గోవిందా, Thank you.
గోవింద.
చలో.